అందరికీ నమస్తే, నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi's competitive edge. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం లేటెస్ట్గా జరిగినటువంటి కొన్ని అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడదామండి. అందులో ఫస్ట్ వన్, ఏపీపీఎస్సి నూతన చైర్మన్గా ఎవరు బాధ్యతలు చేపట్టారు? Option one Sarath Kumar, option two Venkatesh, option three Suryaprakash, option four Shashidhar. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ శశిధర్ అండి. జాతీయ తపాలా దినోత్సవంను ఈ క్రింది ఏ రోజున జరుపుకుంటారు? First option October seven, second option October eight, third option October nine, fourth option October ten. దీనికి సరైన సమాధానం అక్టోబర్ టెన్ అండి. నెక్స్ట్ వన్, ఇటీవల భారత్ సోలార్ ఉత్పత్తిలో ప్రపంచంలో ఎన్నో స్థానంలో నిలిచినట్లు కేంద్ర మంత్రి పేర్కొన్నారు? ఆప్షన్ వన్ ఐదవ స్థానం, ఆప్షన్ టూ రెండవ స్థానం, ఆప్షన్ త్రీ మూడవ స్థానం, ఆప్షన్ ఫోర్ నాలుగవ స్థానం. దీనికి సరైన సమాధానం మూడవ స్థానం అండి. నెక్స్ట్ వన్, ఆస్ట్రేలియా ప్రధానమంత్రిగా ప్రస్తుతం ఎవరు వ్యవహరిస్తున్నారు? దీనికి options first one Christopher Luxon, second one Anthony Albanese, third one Keir Starmer, fourth one Wolf Kristersson. దీనికి సరైన సమాధానం ఆంటోనీ ఆల్బనీస్ అండి. నెక్స్ట్ వన్, క్రింది ఏ దేశ రచయిత అయిన లాస్లో క్రాస్నా హోర్కైకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను సాహిత్యంలో నోబెల్ బహుమతి లభించింది? ఫస్ట్ ఆప్షన్ డెన్మార్క్ అండి, second option Hungary, third one Poland, fourth one America. దీనికి సరైన సమాధానం హంగేరీ అండి. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం యొక్క అధ్యక్షురాలిగా ప్రస్తుతం ఎవరు వ్యవహరిస్తున్నారు? Option one Michelle Bachelet, option two Kirsty Coventry, option three Dilma Rousseff, option four Greta Aguilar. దీనికి సరైన సమాధానం క్రిస్టీ కోవెంట్రీ అండి. నెక్స్ట్ వన్ అండి, ఈ క్రింది ఏ నగరం ప్రస్తుతం ప్రపంచ జూనియర్ జూడో ఛాంపియన్షిప్కు ఆతిథ్యం ఇస్తుంది? First one Lima, second one Berlin, third one France, fourth one Bharat. దీనికి సరైన సమాధానం ఫస్ట్ వన్ లిమా అండి. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ వృద్ధి రేటును ప్రపంచ బ్యాంకు ఎంత శాతంగా అంచనా వేసింది? Option one six point one percent, option two six point five percent, option three six point seven percent, option four six point three percent. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ సిక్స్ పాయింట్ త్రీ శాతం. నెక్స్ట్ వన్ అండి, గగనతలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులను ఈ క్రింది ఏ దేశం పాకిస్తాన్కు అందజేయనుంది? Option one China, option two France, option three America, option four Britain. దీనికి సరైన సమాధానం ఆప్షన్ త్రీ అమెరికా అండి. నెక్స్ట్ వన్, ప్రపంచ జూనియర్ జూడో ఛాంపియన్షిప్లో పతకం సాధించిన తొలి భారతీయ జూడో క్రీడాకారిణిగా నిలిచిన లుంథోయ్ చనాంబం ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందినవారు? Option one Arunachal Pradesh, option two Nagaland, option three Manipur, option four Mizoram. దీనికి సరైన సమాధానం ఆప్షన్ త్రీ మణిపూర్ అండి. మణిపూర్ రాష్ట్ర గవర్నర్గా ప్రస్తుతం ఎవరు వ్యవహరిస్తున్నారు? Option one Ashok Gajapathiraju, option two Ajay Kumar Bhalla, option three Kaivalya Trivikram Parnaik, option four Raman Deka. దీనికి సరైన సమాధానం అజయ్ కుమార్ భల్లా. నెక్స్ట్ వన్, క్రింది ఏ నగరం అరవై తొమ్మిదవ జాతీయ పాఠశాల క్రీడకు ఆతిథ్యం ఇస్తుంది? Option one Jaipur, option two Bengaluru, option three Srinagar, option four Delhi. దీనికి సరైన సమాధానం ఆప్షన్ త్రీ శ్రీనగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన లక్ష్మీస్ కాంపిటేటివ్ ఎడ్జ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.